నమస్కారములు అందరికీ, welcome to our channel Sweet Ooru Basha. మమ్మల్ని గింత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks. మనల్ని అందరికీ గిట్లనే సపోర్ట్ చేయరు, ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాం. అవు కానీ మీరు చేసే సపోర్ట్ చూస్తుంటే మాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, మస్తు లైకులు ఇస్తారు, మాకైతే మస్తు సంతోషంగా ఉంది. గిట్లనే సపోర్ట్ చేయరు ముందు ముందు కూడా. మీ కామెంట్లను చూస్తుంటే కూడా మస్తు అనిపిస్తుంది, అవికి రిప్లై ఇస్తుంటే కూడా నా సొంతలతో మా చుట్టాలతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. లైక్ మీరు ఏమనుకున్నా సరే నిజం చెప్తున్నాను, మనసులో ఉన్న మాట చెప్తున్నా.
అవును లా, ఒక్కనాడు వీడియోకు లైకులు మస్తు వస్తే నా పిల్ల మస్తు మురుస్తుంది. ఇక చూసినావయ్యా మనోళ్ళు ఎన్ని లైకులు కొట్టిరో, నా వీడియో నచ్చిందే లైకులు కొడుతుర్రా అని బిల్డప్ ఇస్తుంది అది.
సరే కానీ ముందుగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ ఉంటుంది, అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. సరే కానీ పెంటక్క ఇయ్యాలటి వీడియో ఏందో మనలోకి చెప్పు చూపి. ఇయ్యాలటి వీడియో ఏంటంటే నిన్నటి వీడియోలో పండుగకు పిల్లల్ని పిలిస్తే బిడ్డల్ని పిలిస్తే ఎట్లుంటాయి, చుట్టాలని పిలుద్దామా వద్దా, పైసలు ఉన్నాయా లేవా అన్నది నిన్న చూపించినాము. ఇవాళ వీడియో ఏంటంటే బిడ్డలు వస్తున్నారు అంటే బిడ్డలను తోలుకొచ్చుకున్నాక ఏమేం చేయాలి, ఇంట్లో కోడళ్ళు కూడా బిడ్డలు వస్తే ఎట్లా ప్రవర్తిస్తారో అనేది ఇవాళ వీడియో చూడు. ఇక ఏదయ్యా నిన్న పండుగ కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చినావా నేను చెప్పిన అన్ని, లేదా మర్చిపోయి వచ్చినావా? ఏ ఒక్కటి మర్చిపోయినా మంచిగా ఉండదయ్యా, మళ్ళీ పిల్లలు గరం అవుతారు. ఏంది అన్ని సామాన్ తెప్పించినాను నాయనతో, ఏవి లేవు లేవు ఏ చేస్తప్పుడు జర ఇబ్బంది అవుతుంది అయ్యా వాళ్ళకు తేపో.
అరే ఒక్కటి మరవకుండా అన్ని తీసుకొచ్చినే. ఇక పిల్లలు ఏమన్నా అవసరం పడుతుంది అంటే అప్పుడే కౌంటర్ దుకాణం పోయి అప్పటిదప్పుడే తీసుకొస్తుంది. నీకెందుకు అంత బాధ అవుతుంది? ఏది పెద్ద బుజ్జి మళ్ళీ ఫోన్ చేసిందా? ఏదో ఒకటి వస్తురంటనా రారంటనా? ఇక సెలవులు ఇయ్యొచ్చు రేపటి సంది.
అగో యాదిలు రా, ఎవరో ఫోన్ చేస్తున్నారు. ఆగు. అగో పెద్ద బుజ్జి అన్నట్టు ఫోన్ చేసింది. ఆ మమ్మీ యాదిలు రా, ఇప్పుడే నాయన అంటుండే, ఏది పెద్ద బుజ్జి మళ్ళీ ఫోన్ చేయలేదు, వస్తుర్రా వస్తలేరా అని అన్నాడు ఇప్పుడే. ఇక మీ నాయన ఇట్లా అంటుండో లేదో ఇట్లా ఫోన్ చేసిన బిడ్డ నువ్వు. ఆ రరి రరి పిల్లలు కూడా తీసుకొని రామ్మా. ఇక వదిన కూడా వాళ్ళ అమ్మగారింటికి ఏం పోదంట, పండుగకి ఈయనే ఉంటదంట, ఇక అక్కోళ్ళు వస్తలేరు బావ కూడా వస్తలేరు అని పోరగాలు ఎదురు చూస్తుర్రు. ఆ చిన్నోడు ఆ బిడ్డ ముద్దుగానే ఆడుకుంటున్నాడు, గన్మ కాన్నే ఆడుకుంటుండే, ఇక అక్కోళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నట్టు వీడు కూడా.
చింటూ అక్క ఫోన్ చేసింది రా, ఇగరా ఇగరా ఇక అటు.
ఆడేడొస్తాడయ్యా, అంకేం అర్థమైతది. ఆ సరే బిడ్డ, నాన్న కూడా అన్ని సామాను పట్టుకొచ్చినప్పుడే ఇక మీరు వచ్చినాకనే పెంక పెడదాం అనుకుంటున్నా. నేను ఒక్కదాన్ని ఏం చేస్తా బిడ్డ, గంతా పది షేర్లు పట్టించిన, ఇంకా పిండి గిట్ట పట్టించుకురాలే, పది షేర్లు పోసి ఆ గిన్నె కాడ పెట్టొచ్చిన, ఆమె ఎప్పుడు పడుతుందో ఇక ఇప్పుడు పోయి తీసుకొస్తాడు నాయన. మీరైతే రారి దబ్బున సరేనా? ఆ స్వీట్ అమ్మ స్కూల్ పోయి వచ్చిందా? ఏమంటుంది అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు పోదామే అని అంటే లేదు ఓకే. అదే బిడ్డ మేము కూడా కట్టినా అనుకుంటున్నాం, రేపటి నుంచి సెలవులు ఏమో రేపు పొద్దుగాల వస్తాటు అనుకుంటున్నాము. సరే బట్టలు గిట్ల అన్ని చదువుకోరి, మరి వారం రోజులకు ఎక్కువనే ఉండాలి చూడు, మళ్ళీ ఎంబటే పోతాం పోతాం అంటే మంచిగా ఉండదు. ఇక నువ్వు చెల్లి ఏం కలిసి వస్తాటు, రేపు పొద్దు కంగు వస్తాను చెల్లి. ఇక నువ్వైతే బస్కి రా, ఇక చెల్లెను అన్న బండి మీద ఎక్కించుకొస్తాడేమో, ఇక పిల్లలు ఆమె బ్యాగులు ఏడ పట్టుకొని వస్తుందా ఆమె? ఆ సరే అమ్మా, ఇక బస్ దిగానే ఫోన్ చేయి, నేను వస్తాడికి అని.
ఆ సరే సరే మంచిది. పొద్దుగల పది గంటలకు వస్తారంట అయ్యా. ఇక పన్నెండున్నర బస్సుకు వస్తాట మన ఊరికి. ఇక వాళ్ళు వచ్చినాక ఫోన్ చేస్తే బస్ స్టాప్ కాడికి పోయి తోలుకొస్తా. ఇక సామాన్ అంతా ఎడబట్టుకొస్తారు పిల్లలు.
ఆ సరే సరే, ఇక పండుగకు ఈ ఆటను అందరు కలిసి కోసుకుంటారంట, జర మాట్లాడేది ఉంది, గాడిదాకా పోయేస్తా.
అవ్వయ్య కూర గట్ల తీసుకుంటేనే మంచిగా ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు అందరు వస్తారు, మనకు వాళ్ళకి ఎట్లా సరిపోతుంది చెప్పు. ఇక కట్టుకోళ్ళు ఇంటికాడ తెస్తే ఏం సరిపోదయ్యా మనకు. ఇక గిట్ల అందరి పొత్తలలో ఒక యాటను కోసుకుంటే ఇక బోట్ వస్తుంది, కూర వస్తుంది, ఇక అంత రెండు మూడు కూరలు అయితే ఇక మంచిగానే వస్తుంది. గట్లనే తీసుకో.
ఆ పోయేస్తేనే బుజ్జోళ్ళు వచ్చినాక ఫోన్ చేస్తారు, ఇక మెల్ల పోయి తీసుకురా.
అరే చింటూ, అప్పటి నుంచి దోలాడుతున్నది గన్మల్లా ఆడుకుంటున్నావేంద్రా? ఏమిటి ఈ గన్మల్లా ఎప్పుడు బయటకు ఎవరికొస్తావు? అడు లోపల నడువు. అవునత్తమ్మ, ఇంకా అక్క గుట్లు వస్తలేరు. సువర్ణక్క ఫోన్ చేసిందా? ఇక చిన్నక్క అంటే ఇక బావ దొరికొస్తాడేమో సాయంత్రం గానీ. మరి ఫోన్ చేసిందా? ఇంకా వస్తలేరుగా. ఆ నిన్న ఫోన్ చేసిందే, రేపు వస్తామమ్మ పొద్దుగాల పది గంటల బస్కు అని అన్నది. అదే మీరు గుట్లా ఈయనే ఉంటారు పండుగ కాల అమ్మగారింటికి ఏం బోరని చెప్పినా. ఇక దగ్గర దాకా రావచ్చు, బస్సు దిగినాక బస్ స్టాప్ నుండి ఫోన్ చేస్తాన్నది. అప్పుడు మెల్లగా పోయి తోలుకొస్తా. ఈ చిన్నోడు అప్పటి నుంచి ఎదురు చూస్తుండే, ఇక అక్క బావ ఎప్పుడు వస్తారా అన్నట్టే చూస్తుండు. ఆయనకేం తెలుసు. లోపలికి తోలుకోవా. ఏ నడువురా, అక్క ఇట్లా వచ్చినాక వాళ్ళతో ఆడుకుంది అన్నాడు. లోపల నడు. రాత్రి అన్న ఫోన్ మాట్లాడేటప్పుడు విన్నట్టుండు అత్తమ్మ నీ మాటలు. కావచ్చు, అందుకే గిర కావాలి కాసుకుంటా కూర్చున్నావురా నువ్వు. అగో ఫోన్ చేస్తున్నట్టుంది అక్క వచ్చినట్టురు. ఆ హలో వచ్చి రారా, బస్ దిగి రామ్మా. ఆ నాయన లేడు, నేనే వస్తా పాటు. సరే సరే దిగి ఆనే ఉండుర్రి, ఇక రోడ్డు దాటకుర్రి, నేనే వచ్చి తోలుకొస్తున్నా గురి. అరే వద్దమ్మా నేనే వస్తున్నా గురి, బండ్లు అడ్డగోలు వస్తున్నాయి, ఇవాళ రేపు మంచిగా లేవు, నేను వస్తున్నా గురి, ఆనే ఉండుర్రి. ఆ అక్క నేనే ఫోన్ చేసింది, నేను పోయి అలా తోలుకొస్తా గాని కూర పువ్వు ఏమన్నా ఉందా లేకుంటే ఉండే జరా. ఆ పెద్ద పిల్లగాడు గుడ్డు కూర అయితే మంచిగా తింటాడు, గుడ్లు నేమో చేయి జరా. ఏం పో ఆకలి కొనొస్తుర్రో ఏమో పిల్లలు. మబ్బుగాలు ఎప్పుడే కిరో బస్సు అలా పట్నంలా. సరే అత్తమ్మ చేసతి. అరే లోపల కూర నువ్వు. అరే లోపల కూర అక్క కూడా వస్తారు కానీ వచ్చినాక మొత్తం వాళ్ళతోనే ఆడుకుంది.
కవిత ఏరే ఇంట్లో ఎవ్వరు లేరు, అమ్మగుట్లు ఎక్కడ పోయింది?
మీ అక్క వస్తుందంట, ఏ తోలుకరానిక పోయింది.
ఎందుకే ముఖం గట్ల పెట్టినావు, మాసిపోయిన మసిబొంత లెక్క?
మరేం చేయమంటావు, పండుగ మా అమ్మగారింటికి పోతా అంటే ఉండే అక్క ఇట్లా వస్తారని ఉంచిర్రు నన్ను. ఇక వాళ్ళు వస్తే వాళ్ళ పిల్లలు వస్తే అలా చేసుడే సరిపోతుంది నాకు. ఈ పిల్లగాన్ని ఎట్లా చూసుకోవాలా, పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి, ఉండతాను ఉండరు వాళ్ళ పిల్లలు. పండుగ పూట మా ఇంటికి పోనీ సరే మీ అమ్మ గిట్ల అక్క కూడా వస్తారే ఉండు అని ఉంచింది. ఇక పని అంతా నా పానానికి పడుతుంది వాళ్ళు వస్తే. ఇక పోరలా మన బెడ్రూమ్ లో పోయి అది ఇస్తారు ఇది ఇస్తారు ఏమైనా అంటే మమ్మీ అత్త కొట్టింది అత్త తిట్టింది అని చెప్తారు. ఏమనాల పిల్లలతోని?
అరే ఎందుకే గట్ల కొంటె శాతలు ఏం చేయరు మా అక్క పిల్లలు, ఏం కొంటె శాతలు చేస్తలే పోరలు. మన సీటమ్మ ముద్దుగా ఎత్తుకుంటది పోరగాని, ఇక నువ్వు ముద్దుగా పని చేసుకోవచ్చు, నీకేం బాధనే?
ఓయమ్మో నీకేంది, నువ్వు గట్లనే ఇంకేసుకొస్తావు నీ అక్క పిల్లలని. నాకు పోరగాని తప్ప తప్ప పడేస్తారు. ఇక తోలుకొస్తాను పోయింది మీ అమ్మ. ఇక వచ్చినాక పోరగాళ్ళు అజ్జయ్ అత్తమ్మ ఇజ్జయ్ అని కథలు పడుతుంటారు. ఇక ఈ పండుగకు పనంతా నా మీదనే వేస్తారు మీ అక్క, మీ అమ్మ, మీ చెల్లె ఇట్లా.
అరే ఎందుకు గట్ల అంటున్నావు? వాళ్ళు వచ్చి పెంక కాడ కూర్చుంటారు, ఇంకేం పని ఉంటది? వంట గుట్ల చేసి పెట్ట వాళ్ళకు పని శాతగాందాని ఏందేమ్మా నువ్వు, ఏడు దొరికినావు నాకు. వాళ్ళు ఎప్పుడు మన ఇంటికన్నా వచ్చి ఉంటారే, ఎప్పుడో పండుగ పబ్బానికో వస్తే నువ్వు గిట్లా మాట్లాడతావు ఓర్వజాలం దానివి.
ఓయమ్మ నీతో ఎట్లన్నా కష్టమే నాయన, చేసేదాన్ని నాకు తెలుసా బాధ. అక్క అక్క అరే అక్క అక్క నేడు పడుతుందేమ్రా రోజు అక్క నేర్చుకుంటట్టు. వాళ్ళు వస్తప్పుడు నీకోసం ఏమైనా పండ్లు తీసుకొస్తారా, ఉత్తగానే ఒప్పుకుంటొస్తారు ఇక్కడ తప్పిపోతుందని.
ఏ నువ్వు మంచిగా మాట్లాడి నాకు కోపం తెప్పియకు చెప్తున్నా. నువ్వు మీ అమ్మగారింటికి పోతే గట్నే ఉంటదా? మీ అన్న కూడా గట్లనే చేస్తారా నిన్ను?
అబ్బో నేను మీ అక్క చెల్లెళ్ళకి ఏం చేయంటే ఆ పోరగాళ్ళకు బిస్కెట్లు చాక్లెట్ అన్ని పట్టుకొని పోతా, ఉత్తగానే ఒప్పుకుంటే ఏం పోను. మీ అక్క చెల్లెళ్ళు అంత అధ్వానం ఏం కాదు నేను.
అగో నేను రానే వచ్చిర్రు, ఇప్పుడే వస్తుర్రా అక్క?
అక్క బాగుర్రా, ఇప్పుడే వస్తుర్రా. సీతమ్మ బాగున్నావా? ఆ బాగున్నత్తమ్మ, నువ్వు బాగున్నావా? తమ్ముడేడి? అగో గిగ్గన్మకన్నీ ఆడుకుంటుండేరా, ఎక్కడ పోయిండు? ఒకటే పాకుతుండు, ఉరుకుతుండు ఉరుకొస్తుండు. అగో నా ఇంకాల పోయిండు చూడు.
అవ్వ అక్క మీరు అందరు వచ్చిర్రు, బావ ఎప్పుడు వస్తాడంట?
ఆ బావ నార పండుగ రోజు పొద్దుగాల వస్తాడంట. ఇక ఇప్పుడే మాతో పాటు వస్తే ఇక డ్యూటీకి చాలా లీవులు అయితే ఇక ఇబ్బంది అవుతుందని పండుగ రోజు పొద్దుగాల వస్తున్నాడు. అరే అక్క పిలుస్తుందిరా, ఇక్కడ అక్క దగ్గరికి రా. అరే మా ఇంట్లో కూర్చోరు ఇక నాయన ఇట్లా వస్తాడేమే కాలం అయి ఇగో ఇంకా ఇంటికి రాలే చూడు, ఏం జరిగినతో ఎక్కడ ముచ్చట పెడితే అక్కడనే ఉంటాడు ఇక. అవునే నాయనకు ముచ్చట అంటే పానము, ఎవరు ముచ్చట పెడితే ఆయన కూర్చుంటాడు కాదు, ఇప్పుడు కూడా గట్టినే చేస్తుండానే. చింతయ్య లోపలికి పోయి ఆడుకోపో.
ఆ ఆడుకుంటా గానీ అత్తమ్మ ఏం కూర వండావు? ఆకలి అవుతుంది, లెస్స తినాలే.
అయ్యా గుడ్డు కూర ఉన్నాయి అమ్మమ్మ, గుడ్డు కూర ఏ పిల్లగానికి ఇష్టం అంటే గుడ్డు కూర కడుక్కోపో తిందు గాని. అక్క స్వీట్ మీరు కూడా కడుక్కోపో తిందురు.
నడువురు అక్క తిందురు, ఎప్పుడు వెళ్ళిర్రో ఏమో, ఆకలి కొని ఉన్నట్టుర్రు, కడుక్కొని తినుర్రి. కవిత అన్నం పెట్టే ఇలకు.
అరే చిన్ను ఏడున్నావురా, ఏడు ఆడుకుంటున్నావు? అత్తమ్మ గీడనే ఉండు, నేను ఆడిపిస్తున్నా చిన్నుగా, నువ్వు ఏదైనా పని ఉంటే చేసుకోపో. ఓయమ్మ గీడున్నావురా నువ్వు, మంచిగా ఆడుకో. ఓ సీతమ్మ జర మంచిగా ఆడిపించుకో, అక్కడ ఇక్కడ వాడేయకు తమ్ముని, ముందే నిన్న మన దెబ్బలు తాకుండాడు, జర జాగ్రత్తగా చూసుకోరి. ఓ చింతయ్య ఏం చదువుతున్నావయ్యా బెడ్ మీద? బెడ్ ఒక్కకు కాలు కింద పెట్టుకో.
కాలు కిందకే పెట్టి కూర్చుని అత్తమ్మ, కనిపిస్తలేదా నీకు?
ఆ కనిపిస్తుంది కానీ చిన్నుగాని బొమ్మలు ఏమన్నా ఉంటే అవి తీయకుర్రి, దాచిపెట్టుర్రి, జర ఆగమాగం చేయకుర్రి. ఆడు మళ్ళీ మీరు పోయినాక కొడతాను ఆడుకుంటాడు, బొమ్మలతోనే ఆడుకునేది, అందుకే జాగ్రత్తగా ఉంచు నాయన, ఖరాబ్ చేయకుర్రి. ఇక మీరు వస్తే ఏమైనా బొమ్మలకి ఎగబడతారు, మిమ్మల్ని ఏమైనా అంటే కష్టం, మీ మామ ఉరికొస్తాడు. అయ్యో ఏం బియ్యం అత్తమ్మ, ఏడో కూర్చున్న మా అన్నయ్య కూర్చుంటాం, ఏం సందడి చేయము. చిన్నగాని మంచిగా ఆడిపిస్తాం, బొమ్మలు ఏం బియ్యం బయటికి. ఆ సరే గాని తమ్ముని ఏడవనీయకుర్రి.
అత్తమ్మ కొత్త టీవీ ఎప్పుడు తెచ్చుకుర్రు? మీ ఇంట్లో లేకుండగా టీవీ, జర టీవీ పెట్టరాదు.
ఆ వద్దయ్యా టీ పెట్టకుర్రి, మళ్ళా సందడి సందడి లొల్లి లొల్లి వినిపిస్తుంది. ఇక చిన్నక్క పిల్లలు కూడా వస్తారంటే ఇక లొల్లి లొల్లి అవుతుంది. ఇక టీవీ ఏమొద్దు, ఆయన రిమోట్ ఇట్లా ఎడబెట్టిండేమో మీ మామ.
నేను మామని పోయి అడిగొస్తా.
ఏమొద్దు చింతయ్య, ఏం అడగకు మీ మామని, నేను వద్దని చెప్తిగా, ఇగో చెప్పినట్టు ఇంటనే మంచిది, లేకపోతే నాకు కోపం వస్తది. ఇక మేము చిన్నగా అమ్మమ్మ ఇంటికి పోతాం, ఇక మీరు ఒక్కరే ఉంటారు, అప్పుడు మీకు ఏం టైం పాస్ కాదు. అందుకే నేను చెప్పిన తినురి, కొండ శాతం చేయకూడదు సరేనా?
అరే మా అక్క గిట్ల వస్తే నువ్వు గీడున్నవేందే? పండుగకి ఏమేం చేస్తారో, పెంక గిట్ల పెడతారంట, అమ్మ గిట్ల పిండి పట్టించుకొచ్చింది, ఏమేం చూస్తారో జర చూద్రాంచిపో. మా అక్క గిట్ల ఒక్కతే ఏం చేస్తదే?
అయ్యో పోత తీయరాదు, చిన్నవాడు ఏం చేస్తుండో ఆడుకుంటుండో ఏడుస్తున్నా అని చూస్తానికి వచ్చినాక పోరలు చూడు అన్ని చదువుతుర్రు, బెడ్ నీట్గా చదివి పెట్టినాక కిల్లం కొల్లం చేస్తుర్రు.
అరే ఏమన్నా చేయనే, నేను మాపటిలు చదువుతా తీ, నువ్వైతే పో.
సరే సీతమ్మ జాగ్రత్తగా చూసుకోరు చిన్నోన్ని. అక్క గిట్ల కూర్చుర్రు. ఏం లేదే పెంక గిట్ల రేపు పెడదాం గాని జర యాస్ట్ వచ్చినట్టుంది, మా ఇంటికాడ పని చేసి వచ్చి చేసి వచ్చి అందుకే గిట్ల కూర్చొని ముచ్చట పెడుతున్నా. అమ్మతో చాలా రోజులైంది మాట్లాడక. పిల్లలు ఏమేమి తింటారో జర వండి పెట్టే, నాకు సాధన అయితలేదు, రేపు నేను చేస్తా కానీ పనంతా జర వండి పెట్టి ఎగ్ రైస్ ఏ పోరగానికి. ఆ గట్ల నా అక్క సరే జర ముచ్చట పెట్టు, ఇక నాయన వచ్చాక మామ ఇంకా వస్తలేడుగా ఇంటికి, ఏడ ముచ్చట పెడతా అన్నే ముచ్చట పెడతాడు అక్క ఆయన. సరే అక్క నేను అంతా ఇట్లా చేస్తా. అదే అమ్మ కవిత పని ఏమైనా చేస్తుందా, మొత్తం నీ పానానికి పెడుతుందా అని. ఏం చేయాలి బిడ్డగా, చేసిన కాడికి చేస్తుంది కానీ చేస్తా చేస్తుంది కాంతో చెప్తుంది, ఏడా మీ అమ్మ ఏం పని చేస్తలేదు మొత్తం నా పానం మీదనే పెడుతుందా అని గరం అవుతుంది, పెళ్ళిళ్ళు అయితే బిడ్డ దానికి దానికి. ఇక అంత పని అది ఒకటే చేసుకుంటది. ఇక పిల్లగాన్ని నేను చూసుకుంటా, ఆకిలు ఊడుస్తా, పొద్దుగల పొద్దుకి ఇంట్లో పని మొత్తం ఆమె వేసుకుంటది బిడ్డ, ఎందుకనాలి కానీ చేస్తా చేస్తా ఎందుకో గరం అవుతుంది అది. ఓయమ్మ నువ్వు గామటకనే చేస్తావేమో, మా అత్త గింత పని ముట్టది, ఏమన్నా చెంబు తీసి ఆడబెట్టేది తెలుసా. దాన్ని ఎందుకు అనాలే, ఇక పిల్లల్ని అయితే ముద్దుగానే చూసుకుంటది, మంచిగా చూసుకుంటది సీతమ్మని కూడా. అవును బిడ్డ, ఇక ప్రతి పండుగకి ఏం పోతావే, అక్కలు కూడా వస్తారంటే ఉండదు అది పండుగకు అంటే ఉంది బలిమీకుంది. అవునే నేను నిన్న ఫోన్ లో మాట్లాడేటప్పుడే అనుకున్నా ఓ ఏమో బాగానే ఉండాలి, ఏ పండుగ మేము వస్తే అప్పుడు ఉండదు, ఈ పండుగ బాగానే ఉంది అని ఆశ్చర్యపోయాను నేను. మరి నువ్వు ఉండమంటే పోతత్తమ్మా అని అనలే నీతోనే? ఏమనలేదు ఇక, నేను కూడా బలవంతం ఏం చేయలేదు. అక్కలు వస్తారు బిడ్డ, మరి నువ్వు కూడా ఉంటూ అందరు పిల్లలు ఉన్నట్టుంటే మంచి పండుగ చేసుకున్నాం కానీ ఆటం ఇట్లా కోపిస్తున్నంట మామ అంటే సరే అత్తమ్మ ఉంట తీయి, మా అమ్మ కూడా ఫోన్ చేసి చెప్తా అని అన్నది. ముద్దుగానే ఉందిగా. ఏమో పండుగ వెళ్ళిన తెల్లారి పోయేస్తుందేమో ఫోన్ తీ. ఆ పండుగ కుంజి పండుగ తెల్లారి పోయేస్తే ఏం కాదే, ఇక వాళ్ళమ్మ నాయన పానం అంతా వీళ్ళ మీదనే ఉంటది. ఇక చిన్నగా రాకపోయి ఇట్లా టైం పాస్ అవుతుంది వాళ్ళకు. పోయిరాంతి. ఆవు కానీ చెల్లెని ఎప్పుడు తోలుకొస్తాడే తమ్ముడు, ఇంకా పోతలేడు. ఇక పొద్దుకే ఇక చీకటి అయితే మళ్ళీ చల్ల చలికి ఏడొస్తారు పోరగాళ్ళు. అవు కదరా టైం నాలుగు అవుతుంది, మళ్ళీ ఐదు దాటింది అనుకో ఇక చలి స్టార్ట్ అవుతుంది. అరే రమేష్, ఓ రమేష్ ఉన్నావురా ఇంట్లో? కవిత ఆడున్నాడా చూడు ఇంట్లో, బయటికి రమ్మను. చిన్నక్కను పోయి ఎక్కించుకొస్తాడేమో, మళ్ళీ పొద్దు ఊపుతుంది ఇక చల్ల చలికి పిల్లలు ఏమొస్తారు, మళ్ళీ చలి పెడుతుంది, దబ్బున పోయి ఎక్కించుకొస్తాడేమో, రమ్మని బయటికి.
అత్తమ్మ పిలుస్తుందని చెప్పు.
ఆ ఫోన్ చేసిన చెల్లెకు, ఇక బావ పిల్లలందరూ కలిసి ఇక పండుగ రేపు అనంగా వస్తారంట, ఇక ఏం రాకన్నా అని ఫోన్ చేసింది ఇప్పుడే. ఇక సరే తీయమ్మ మంచిది మరి పండుగ రేపు అనంగానే రర్రి నిమ్మలంగా రర్రి అని ఫోన్ పెట్టేసిన. ఇక ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇక బావతో ఉన్నదే ఇక గోస.
అవునరా నాయన, మంచి పని చేసినావు. ఇవాళ ఎప్పుడు వస్తామంటే అప్పుడే రమ్మనాలే. ఇక మా మరిది ముందే తిక్కలు పోకోడు. అవునేమ్మా, ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. వస్తే ఒక బాధ, రాకుంటే ఒక బాధ. ఇక బుజ్జి నిమ్మలంగానే ఉంటది, పిల్లలు నిమ్మలంగానే ఉంటారు, కానీ ఆంతోనే పెద్ద బాధ. ఎప్పుడు ఫుల్ బాటిల్ కావాలి, హాఫ్ బాటిల్ కావాలని ఒకటే తలుగుతాడు తమ్ముని బట్టి. మరి గట్లా మన పెద్దలు చేయరు చూడు, నిమ్మలంగా ఉంటాడు ఆయన, నిమ్మలమైన మనిషి. మరి ఈ చిన్నాయనకి ఏం రోగమా తల్లి, ఎప్పుడు రసరస పెట్టే పోతాడు ఇంట్లోకించి. ఏ పండుగకు వచ్చినా రమ్మంటే నాకు భయం అవుతుంది అలను. అవునమ్మా, ఈయన ఇట్లా వేయడు, మంచిగానే నిమ్మలంగానే ఉంటాడు, ఏడిపోయినా గిట్లనే ఉంటాడే. అవునమ్మా, చెల్లె చిన్న కొడుకు కూడా శరీరాడు లెస్స కొండ శాతలు చేస్తాడే. అలా ఏ గుణమే వచ్చినట్టు పొరగానికి జిడ్డు శాతలు చేస్తాడు.
అవునరా, మన పోరగాళ్ళందరూ ముద్దుగానే ఆడుకుంటారు కనుక పోరాడే కొంటి శాతాలు చేస్తాడు. ఇక ఏమన్నా అంటే ఇక చెల్లె ఫీల్ అయ్యి ఇక పోతా అని బట్టలు చదురుకుంటది. ఎవరంటే కష్టమా పోరుతోని.
ఇక గిండి కాడికి పోయి పిండన్న పట్టించుకొస్తా అమ్మ, పట్టిందో లేదో నిన్న పొద్దు కంగ పోయి పెట్టొచ్చినాము నేను బక్కమ్మొద్ని. అవ్వమ్మ బక్కమ్మొద్ని ఇక్కడ వస్తలేదు, మస్తు టైం పాస్ అవుతుంది ఆమె ముచ్చట్లతోని. పోతప్పుడు చెప్పు సువర్ణ వచ్చింది రమ్మంటుందని చెప్పేది, టైం పాస్ అన్న అవుతుంది ఆమెతోని. చాలా రోజులు అవుతుంది ఆ వదినతో మాట్లాడక. ఆ సరే చెప్తా గానీ అగో మీ నాయన చూడు ఏ కాలమై మీరు వచ్చి వచ్చిండా ఇంటికి, గిట్లనే రా ఇట్లనే చేస్తాడు ముచ్చట అంటే పానం ఆయనకు. ఎవరు నిలబడి తానే నిలబడి ఇక ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటాడు. ఇక ఏమేమి వచ్చినామని ఏం తెలుసు ఆయనకు, ఇక మెల్లగా వస్తాడేమో. అరే నువ్వు ఫోన్ చేసినప్పుడు ఇంట్లోనే ఉండరా మీ అయ్యా, ఇక నేను నేను మాట్లాడేటప్పుడు విన్నాడు. సరేనే మరి మంచిగా తోలుకరా, నిమ్మలంగా రవి నిమ్మలంగా రోడ్ దాటురా అని చెప్పిండు. మరి పిల్లలు రావచ్చు ఏ కాలమై నేను పోయి బయటకు వచ్చి సరే పోయి వస్తా ఇంటికి అని రావచ్చుగా. ఏ ఏం పని మీద పోయినట్టుండే, ఉత్తగా ఏం బోర్డు నాయన ఉత్తగానే ముచ్చట పెట్టాడు తీయి, నాకు తెలుసు నాయన గురించి.
ఏ రేపు పండుగకి ఆటను గిట్ట కోస్తారు కానీ ఇక దాంట్లో పాల్గొనాలి, ఇక అది ఇది మాట్లాడేది ఉంటది కానీ అది మాట్లాడతాను పోయిండో ఏమోనే.
అరే అవును రా, పోతావు నాకు చెప్పిపోయి నేను మర్చిపోయినా. సరే రా, నేను గిండి కాడికి పోయి పిండి తీసుకొని వస్తా రేపు పొద్దుగాల నన్న ఇలా మాపటి నన్న పెంక పెట్టుకుందాం అమ్మ. మరి కవిత ఏం చేస్తుందిరా, పిల్లలకు వినిపిస్తుందా?
ఆ ఏదో వంట చేస్తుందిరా, వంట రూమ్ లో ఉన్నట్టుంది.
దాని పానం అంతా అమ్మగారింటికానే ఉండొచ్చు, ఆ పండుగకు ఈడుంటి అని ఎట్టెట్టయితుందో దాని పానము. ఇక మేము వస్తే జర పని ఎక్కువ అవుతుంది అని ఫీల్ అవుతుంది అది నాకు తెలుసు. కానీ ఓయమ్మ ఊకోవేమ్మ, గట్టిగా మాట్లాడకు, ఇనిపాడవుతుంది అది. అయ్యో గట్టిగా మాట్లాడుతున్నానే, కానీ ఎంతకైనా మా అందరి కోడల కంటే మంచిదేనే నీ కోడలు. ఒక కాడికి మేము వస్తే ముద్దుగానే మాట్లాడితే మమ్మల్ని మంచిగానే చూసుకుంటది. ఇక లోపల ఏమేమి అనుకుంటుందో కానీ బయటికి అయితే మంచిగానే ఉంటది. ఇక ఎందుకు అనాలి దాన్ని గాని. సరే పొద్దు పోవే అమ్మ, మళ్ళీ చెల్లి వచ్చినాక పెంక పెట్టుకుంటావు చూసినా, నేను వచ్చినాక పెంక పెట్టుకుని పని అంతా నా పనానికే పెట్టి కానీ ఇక అది మొత్తుకుంటది, పో తీసుకురా పో. మా పటి నువ్వు నేను వదిన కలిసి ఏదాము, వదిన చేసినా చేయకున్నా సరే నాయన కూర్చుంటాడు, మన ముగ్గురం కలిసి చేద్దాం పో, డబ్బులు పట్టించుకురా పో. ఆ సరే అమ్మ పోయొస్తా, జరసేపు గట్లా. ఆ గిదే నువ్వు అయ్యేలాంటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, కింద కామెంట్ చేయరు వీడియో ఎట్లుందో. నేను చేసిన ఈ కంటెంట్ వీడియో మీకు నచ్చితే లైక్ ఇచ్చుకోరి. లైక్ ఇస్తే మన పెంటక్క మస్తు మురుస్తుంది, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుందిలా.
ఖచ్చితంగా మనోళ్ళకి నచ్చే ఉంటది పెంటక్క.
సరే కానీ ముందుగా మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ ఉంటుంది, అది వస్తుంది. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. ఇట్లనే ముందు ముందు కూడా సపోర్ట్ చేయరు, మీకోసం కామెడీ వీడియోలు, మంచి మంచి కంటెంట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. సరేనుల్లా, ఇక రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. Bye bye.